Hello everyone, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీ జీవితాల్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా చాలా సులభంగా నెరవేరాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ఒక గురువుగా ప్రార్థిస్తున్నాను. చాలా మంది రోజువారీ జీవితంలో అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందుల నుంచి గట్టెక్కేలాగా కొన్ని విషయాలు తెలియచేయమని అడిగారు. అంటే ఒక ఫ్యామిలీ ఉంది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఇంకా ఎక్కువగా రోజు నెగిటివ్నే విడుదల చేస్తుంటారు. మా దగ్గర ఇలా అది లేదు, ఇది లేదు, ఇలాంటి ఎక్కువగా రిలీజ్ చేస్తుంటారు. అందువల్ల వాళ్ళు ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్తో అవకాశాల వెల్లువ వాళ్ళ వద్దకు ఎలా రావాలి, ఈ జీవితం ఇబ్బందికరంగా జరుగుతున్న జీవితాన్ని నుంచి సంపన్న మార్గం వైపు మానసికంగా చాలా హ్యాపీగా కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అయ్యేలాగా ఎలా కోరుకోవాలి, అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, సంపదల వైపు ఎలా వెళ్ళాలి. అంటే ఇక్కడ యూనివర్స్ మనకేం తెలియచేస్తుందంటే 6 రహస్యాలు ఆల్రెడీ నేను చెప్పాను, గత వీడియోస్లో చెప్పాను. ఆ రహస్యాలు పాటించాలి, చాలా క్షుణ్ణంగా ఇష్టంగా వాటిని అర్థం చేసుకుని పాటించాలి. తెలియకపోతే 6 విశ్వరహస్యాలు ఎవరికి ఎప్పటికీ చెప్పకూడదనే వీడియో చూడండి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. కుదిరితే నేను కింద లింక్ ఇస్తాను. ఇలా మనం అద్భుతంగా జీవించటానికే ఇక్కడ ఈ దివ్యమైన భూమి మీద మనం జన్మించాం. అనంత విశ్వశక్తి ఏం చెప్తుంది? ఈ భూమి మీద మీ పాదాలతో నిలబడ్డారు, అది నేలకు తగలాలి, ఆ పాదాలు టచ్ అవ్వాలి మట్టి మన కాళ్ళకి. అనంత విశ్వశక్తులకు చేతులు పైకెత్తి, లేదా గ్రాస్ మీద, గడ్డి మీద, పచ్చగడ్డి మీద అయినా సరే కాళ్ళు ఆనిచ్చి ఆ విశ్వలోకి చేతులు పైకెత్తి, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, ఈ దివ్యమైన భూమి మీద నువ్వు నాకు జన్మనిచ్చావు, ఇక్కడ నేను ప్రతిదీ పొందేందుకే, ఏదైనా పొందేందుకే నేను సమస్తం హక్కులు కలిగి ఉన్నాను, అన్ని హక్కులు కలిగి ఉన్నాను, thank you అని చెప్పమని వెలుగెత్తి చాటమంటుంది. నీకు ఇక్కడ పుట్టావంటే ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నావంట. మనం ఏం చేస్తాం? నాకు అర్హత లేదు, ఆ స్థాయి లేదు, వాళ్ళంటే గొప్పోళ్ళని ఇలా మాట్లాడుతూ ఉంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా వాళ్ళకి వాళ్ళే అన్యాయం చేసుకుంటారు. ఆ నెగిటివ్ మాటలు మాట్లాడి కోల్పోతారు. పొందాల్సిన దాన్ని వీళ్ళే వీళ్ళ మాటలతో అడ్డుకుని ఆ విజయకేతనం వైపు వెళ్లకుండా వీళ్ళే పతాక స్థాయి కిందకి చేరిపోతూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, మీరు ప్రేమించేవన్నీ కూడా, మీరు కోరుకున్నవన్నీ కూడా పొందేందుకే ఇక్కడ జన్మించారు. అనంత విశ్వశక్తి అదే చెప్తుంది.
Swathi గారు, మీరు వినండి, మీరు ఎక్కువగా దీని గురించి అడిగారు. మీరు చేసే పని, ఏ పని చేసినా చాలా ఇంట్రెస్ట్ గా, ఉత్సాహభరితంగా, చెంగు చెంగున గంతులు వేస్తూ చాలా హ్యాపీగా, హుషారుగా పండగ వాతావరణంలో ఉండాలి. అలా ఉంటేనే మనం ఆ విశ్వశక్తిలోకి పంపించగలుగుతాం. ఆ విశ్వానికి మనం చేయాల్సింది ఏంటి అంటే, అద్భుతంగా ఇక్కడ అన్ని పొందటానికే ఇక్కడ ఈ దివ్యమైన భూమి మీద జన్మించాము అంటే, మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీకుండే సంబంధాలన్నీ కూడా చాలా ఆనందకరంగా ఉండాలని కోరుకోవాలి. సంపూర్ణ ఆరోగ్యంతో అద్భుతమైన జీవితం గడపటానికే తగినంత డబ్బు నాకు సమకూరుతుంది, నా కలలన్నీ సహకారం అవుతాయి, యాత్రలు చేయటానికి, వ్యాపారం చేయటానికి, నాట్యం చేయటానికి, లేకపోతే నాకు కావలసిన నౌకా విహారం కానీ అలా ఏదైనా చేసే అన్ని హక్కులు ఆ డబ్బు నాకు సమకూరుతుంది అంటూ కలలు కంటూ ఉండాలి. ఇంకా మీకు నచ్చిన భాష నేర్చుకోవటానికి, నచ్చిన దేశం వెళ్ళటానికి, ఒక నటుడు కావటానికి మనస్ఫూర్తిగా ప్రేమగా కోరుకోవాలి. అది సాధించడానికే నేను ఇక్కడ పుట్టాను అంటూ పాజిటివ్ మాటలే మాట్లాడాలి. రోజు ఉదయం నిద్ర లేవగానే మీలో ఉత్సాహభరితం వెల్లు విరవాలి. అలా గ్రాటిట్యూడ్ చెప్పాలి విశ్వానికి. ఎందుకంటే ఆ రోజు మీకు అంతా మంచి జరగాలి, గొప్పగా జరగాలి, శక్తివంతంగా మీరు ఉండాలి. మీ జీవితం అమూల్యమైనది. అయితే జీవితంలో సవాళ్లు ఎదురవుతాయి, తప్పదు. అంతా మంచి వాళ్లే ఉంటారు, మనం చెడగొట్టే వాళ్ళు ఉంటారు, డిప్రెషన్ గురి చేసే వాళ్ళు ఉంటారు, కొన్ని సాడీలు చెప్పి కొన్ని కోల్పోయేలా చేస్తారు. అంటే చెడు శక్తులు విశ్వంతో కనెక్ట్ అవ్వనీయకుండా, ఒక గురువుని కలవనీయకుండా, మన ఏది కావాలంటే పాజిటివ్ నేర్చుకోనీయకుండా కొన్ని చెడు శక్తులు కొన్ని కుట్రలు పన్నుతాయి, అడ్డుకుంటా ఉంటాయి. కాబట్టి మీరు దేనికి కూడా లొంగకూడదు. మీ జీవితం మారాలంటే మీరు పూర్తిగా మీ ఎదుగుదల మీదే ఫోకస్ చేయాలి. ఆ జీవితంలో సవాళ్ళని ఎదుర్కోవాలి. ఎట్లా అంటే చాలా సునాయాసంగా నేను ప్రతిదీ పొందుతానని చెప్పాలి. విజయం సాధించడానికే నా భవిష్యత్తు ఇక్కడ ఉంది. ఒక అద్భుతమైన జీవితం అనుభవించడానికే నేను ఇక్కడ జన్మ తీసుకున్నాను. కష్టాలతో సతమతమైపోవటం కోసం నేను ఇక్కడ పుట్టలేదు. జీవితంలో ఆనందం ఎక్కువగా పొంది అన్ని రకాల సకల సౌకర్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందేందుకే అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలు నేను ప్రతిరోజు పొందుతున్నాను, బ్లెస్సింగ్స్ అంటూ మీరు విచారంలోంచి బయటకు వచ్చి మీ నుదిటి రాత కాదు, రోజు వారి రాతను మీరే శక్తివంతంగా రాసుకోవాలి. అది ఎంత బాగుండాలి, ఎంత సంతోషంగా ఉండాలి, ఎంత డబ్బుతో ఉండాలి అని అందులో మీరు మునిగి తేలుతూ జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించటానికే ఇక్కడ ఉన్నాను. సంతోషం, శక్తి, ఆరోగ్యం, ఉత్సాహం, కుతూహలం, ప్రేమ అన్నీ ఉన్న పరిపూర్ణమైన మానవులుగా బ్రతకడానికే ఇక్కడ నేనున్నాను, thank you universe అని చెప్పాలి. మీరు కలలు కనే జీవితం, మీరు సాధించాలని పొందాలని ఆశించిన జీవితం ఎప్పుడు కూడా మీకు అతి సమీపంలోనే ఉందని ఆ సంగతి మీరు గుర్తించి అనంత విశ్వశక్తికి ముందే మీరు గ్రాటిట్యూడ్ చెప్పాలి. అది పొందినందుకు నేను ధన్యుణ్ణి, ధన్యురాల్ని, thank you universe అని చెప్పాలి. ఈ అనంత విశ్వాన్ని అలముకుని పాలిస్తున్న ఓ మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తి మీలో ఒక భాగంగా ఉంది, సైంటిస్ట్ చెప్తున్నారు. అంటే మన జీవితానికి ఆ నౌక ఎవరైతే ఆ డ్రైవర్ ఉంటారో, ఆ షిప్ అధినేత, అలా మీ జీవితానికి మీరే ఒక నాయకుడిగా, ఆ నౌకకు ఉండే షిప్ మ్యాన్ ఎలా ఉంటారో మీరే ఉండాలని చెప్తుంది. అంటే విశ్వాసాన్ని మీలో నింపుకుంటే తెలియని శక్తి మీ శరీరంలో ప్రవేశించి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఆ శరీరం అంతా పులకించిపోయినప్పుడు ఆ జీవిత గమనాన్ని మీరే డిసైడ్ చేసుకోగలుగుతారు. జీవితం అద్భుతం అవుతుంది. అప్పుడు మీరు కోరుకునే అద్భుతమైన జీవితానికి సంబంధించినటువంటి ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, సంపదలను, ప్రకృతిని అన్నిటిని చైతన్యపరిచి మిరాకిల్ చేస్తుంది ఆ యూనివర్స్. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మాత్రమే అద్భుతాలు జరుగుతాయంట. అంటే మనం నమ్మకుండా, విశ్వసించకుండా దానికదే ఏది జరగదు, కోరుకోకుండా ఏది జరగదంట. అంటే ఇప్పుడు మనం అద్భుతమైన జీవితంలోకి అడుగు పెడుతున్నాం. రాబోయే 2025 సంవత్సరం అంతా కూడా నాకు చాలా బాగుంటుంది, thank you అంటూ గ్రాటిట్యూడ్ ముందు నుంచే చెప్పాలి. ఎందుకని? మీలో ఉన్న శక్తి ఏమిటో మీకు తెలియదు. అటువంటి శక్తి గురించి ఒక గురువు చెప్పేదా కూడా అంత పవర్ఫుల్ శక్తి నాలో ఉందా, ఒక 7 మహానగరాలకి విద్యుత్తును అందించే అంత అయస్కాంత క్షేత్రం, దేన్ని కావాలంటే దాన్ని ఆకర్షించే అద్భుతమైనటువంటి అంత క్షేత్రం నాలో ఉందా అయస్కాంత క్షేత్రం అని ఎవరికీ తెలియదు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకునేంత వరకు కూడా. ఇక్కడ జీవితం అతి సాధారణమైనది. అందులో రెండే విషయాలు ఉంటాయి, ఒకటి నెగిటివ్, మరొకటి పాజిటివ్. జీవితంలో అన్ని అంశాలలోనూ ఈ రెండు ఉంటాయి. ఆరోగ్యం, ధనం, మానవ సంబంధాలు, ఉద్యోగం. ఇలాంటి అద్భుతమైన జీవితాన్ని సానుకూలంగా మనం జీవించటానికి ఈ డబ్బు కావాలి, ఆరోగ్యం కావాలి, ఇంకా మానవ సంబంధాలు ఆనందదాయకంగా ఉండాలి. చాలా గొప్పగా జీవించడానికి ఆ సంతృప్తికరమైనటువంటి సంతోషాన్ని ఆ విశ్వంలోకి నిరంతరం ఆ విజువలైజేషన్ రూపంలో రిలీజ్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా దిగులు రిలీజ్ చేస్తే ఆ రోజంతా నెగిటివే పాస్ అవుతుంది. మనమే కాని కారణం. సంతృప్తికరంగా ఆ డబ్బు ఇమేజెస్ మైండ్ లో చూడాలి. గొప్పగా జీవిస్తున్న ఆ చాలా మంది గొప్ప గొప్ప ధనవంతుల్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు ఎలా భావిస్తున్నారు, ఎలా ఆలోచనలు రన్ చేస్తున్నారు, ఎలా వాళ్ళ జీవితం ఉందనే దాన్ని, ఆ గొప్ప జీవితాన్ని అనుభవిస్తున్న ఫీలింగ్స్ ని వ్యక్తం చేస్తూ ప్రేమతో, గ్రాటిట్యూడ్ తో ఆ విజువలైజేషన్ లో, మెడిటేషన్ లో మమేకమైపోవాలి. భౌతికంగా మన కంటికి కనపడకపోయినా ప్రేమ అనేది గాలి, నీరు వంటి ఒక ముఖ్యమైన మూల పదార్థం.
అది ఒక సజీవమైన చలనశీల శక్తి. అది సముద్రపు అలల వలె కదులుతూనే ఉంటుంది. అంటే మనలో చాలా మంది ప్రేమకు ఇచ్చుకునే నిర్వచనానికి వారికి ఆలోచన తెలియదంట. అంటే ప్రేమ అంటే ఏ ప్రేమ అనేది చాలా మందికి కొద్ది కన్ఫ్యూజ్గా ఉంటుంది. అంటే ఇద్దరి మధ్య ఉండే ప్రేమ అదేనా ప్రేమ అనుకుంటారు. కానీ కాదు, ఒక తల్లి బిడ్డల మధ్య ప్రేమ, ఈ ప్రకృతి అంటే ఒక జీవరాశుల మధ్య ఒక జీవరాశిని ఒక వ్యక్తి చాలా ప్రేమగా చూసుకుంటారు, ఇంకా ప్రేమగా అందరితో మాట్లాడుతూ ఉంటారు. అంటే దేవునితో మాట్లాడతారు, దేవునితో గల ప్రేమ, విశ్వశక్తి ప్రేమ, మనలోని ఆత్మతో ప్రేమ, ఇన్ని రకాలు ఉంటాయి. ఈ ప్రేమ అంతా కూడా ఆ మనిషిని పరిపూర్ణ ఆరోగ్యంగా ఉంచుతుంది. పరిపూర్ణుడుగా ఈ విశ్వశక్తి ద్వారా ప్రతిదీ ఆకట్టుకుని గొప్ప జీవితం జీవించడానికి అన్ని సహకరిస్తాయి. ఎప్పుడు అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు, లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసినప్పుడు ఇక్కడ ఏదైనా సాధ్యమే అని చెప్తుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితంలో మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలని మరొకసారి ఆ విశ్వాన్ని ప్రార్థిస్తూ ఈ నెల డిసెంబర్ 28, 29, 30 తేదీల్లో మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. సరైన మెడిటేషన్ ఎలా చేయాలి, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఆ మెడిటేషన్ లో ఏం ఫలితాలు ఉండట్లేదంటే సరైన మెడిటేషన్, ఎన్ని రకాల మెడిటేషన్ ఉన్నాయి, ఎలా చేయాలో చాలా మందికి తెలియకపోక ఇబ్బంది పడుతున్నారు. ఆ 3 రోజుల్లో ప్రతి దాని గురించి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. బ్లాక్స్ క్లీన్ అవటానికి, మనీ ఫ్లో రావటానికి, మనీ బ్లాక్స్ క్లీన్ అవటానికి, ప్లస్ మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి అనేక రకాలుగా చాలా వివరంగా చెప్పడం జరుగుద్ది. మీకు అవకాశం ఉంటే దీన్ని వినియోగించుకోండి, ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి చాలా మంది జాయిన్ అవుతుంటారు. ఇతర దేశాల్లో చాలా లాంగ్ లో ఉన్న వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ ద్వారా 1-to-1 session మనం నిర్వహిస్తున్నాం. దానికి ముందుగా బుక్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మెడిటేషన్ క్లాస్ కానీ, పర్సనల్ క్లాస్ కానీ, మ్యారేజ్ కోసం కానీ, లేకపోతే ఇంకా అప్పులు తీర్చడం కోసం కానీ, ఇంకా బిజినెస్ చేయడం కోసం కానీ, ఇంకా వ్యక్తిగత సమస్యలు ఏదైనా సరే మీరు బుక్ చేసుకుని పర్సనల్ గా 1-to-1 మనం చెప్పడం జరుగుద్ది. ఏదైనా మీరు మాట్లాడవచ్చు. మీకున్న ఏ సమస్యకైనా తప్పకుండా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పరిష్కారం ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.